హాయ్ అండి, ఇవేంటో తెలుసా? నువ్వులు. మాకు వ్యవసాయం ఉండటం వల్ల మేము నువ్వు పంట పండిస్తామండి. దాంతో మేము నువ్వుల నూనె కూడా చేసుకుంటామన్నమాట. ముందుగా నువ్వుల నూనె చేయాలంటే నువ్వుల్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. సో that ముందుగా నానబెట్టుకున్న నువ్వుల్ని, నానబెట్టడం అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ నానేస్తే వాటిని వాటర్ అంతా వాష్ చేసినాక రోట్లో వేసి చిన్న పోటుతో దంచుతారనమాట. దానివల్ల పైన ఉన్న పొట్టు, నల్ల పొట్టు అంతా వేరవుతుంది. ఈ విధంగా ఎండలే ఎండలో వేసినాక చేటతో విసురుతా సారీ చెరుగుతారండి. నాకు ఈ పదాలకు కొంచెం డిఫరెన్స్ తెలియదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి గైస్. ఆ విధంగా వేరు చేసిన తర్వాత మంచిగా శుభ్రం చేసిన నువ్వుల్ని గానుగకి ఇచ్చినట్లయితే బెల్లం వేసి ఆడతారనమాట. ఎప్పుడైతే మనం నువ్వుల నూనెలో బెల్లం వేస్తామో నూనె ఎక్కువగా దిగుతుందంట, అదేవిధంగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంటండి. కేజీ నువ్వుల నూనె ఆరు వందలు ఉందంట బయట. నాకైతే మంచి పని చేశాను అనిపించింది నువ్వుల నూనె ఆడించి. ఈ ఏదైతే పొట్టు వస్తుందో చెక్క, నువ్వు నువ్వు పప్పు చెక్క అంటారనమాట, దాన్ని నానేసి మనం పశువులకు కూడా పెట్టచ్చు. అదేవిధంగా దాంతో తెల్లపిండి వడియాలు కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తానికి నాకు ఐదు కేజీల నూనె వచ్చింది, ఎంత తక్కువ వచ్చిందనమాట.